పరిరక్షణ కోసం ఆందోళనకు దిగినటువంటి ఈ ప్రాంతంలో ఉన్న అఖిలపక్ష కమిటీకి ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. గత అనేక రోజులుగా చెరువు దురాక్రమణకు వ్యతిరేకంగా పోరాట కార్యక్రమం వివిధ రూపాల్లో ఇప్పటికే జరుగుతూ వస్తా ఉంది. కానీ ఎంత దౌర్భాగ్యం అంటే 100 సంవత్సరాల నుంచి త్రాగటానికి ఉపయోగపడేటటువంటి చెరువులాగా ఉండటం కోసం అనేక మంది దాతలు తమ భూమిని దానమిచ్చి దాహార్తి తీర్చడం కోసం త్యాగపూరితమైనటువంటి వాళ్ళ యొక్క త్యాగాన్ని ఇంత దయనీయమైనటువంటి పద్ధతుల్లో దోచుకోవటం, పట్టపగలే నిలువు దోపిడీ చేయటం అంటే ఇంతకంటే ఇంకోటి లేదు. మరి ఒక రకంగా నా ఉద్దేశం అయితే ఈ తాటికొండ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్యగా దీన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంతమంది అవగాహన ఉన్న వ్యక్తులు, ఇన్ని పార్టీల వాళ్ళు ఈ ఉద్యమంలో కీలకంగా ఉండి ప్రజల మద్దతుండి ఏమాత్రం న్యాయం లేని అక్రమంగా చెరువుని అన్యాక్రాంతం చేసుకోవటం లేదా దోపిడీ చేయటం అనేది ఇది అసలు ఊహించడానికి కూడా వీల్లేనంత భయంకరమైన మోసం ఇది. అందుకని ఈ చెరువు ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నది. ఎన్ని రకాల చట్టాల్ని మేనేజ్ చేసుకున్నా, అధికారుల్ని మేనేజ్ చేసుకున్నా, ఉద్యమం బలంగా ఉంటే, అన్ని పార్టీలు ఒకే తాటి మీద ఉంటే, అన్ని వర్గాల ప్రజలు ఒకే లక్ష్యం కోసం కనుక ఉద్యమాన్ని నిర్వహిస్తే పున్నమ్మ చెరువు పున్నమ్మ చెరువుగానే ఉంటుంది. దాన్ని ఎవడు కూడా దోపిడీ చేయలేడని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
దానికి ప్రధాన కారణం ఇవాళ ఊరికి 20 మంది వేసుకున్న చుట్టుపక్కల ఊర్లో అందరూ వచ్చి ఈ చెరువుని చెరువుగా ఉంచమని కోరుతూ రేపు ఉదయం 11ంటికి అన్ని పార్టీల సంఘాల ప్రజలు అందరూ ఎందుకంటే ఊరికి చెబుతూ ఉంటారు. రేపే వెళ్ళి తహసీల్దార్ గారిని కలిసి ఇది ఎలా జరిగింది, ఇది సాధ్యమా మీకు, ఇంతకంటే అరాచకం ఇంకేమైనా ఉందా అనే విషయం తహసీల్దార్ గారిని కలవాలి. కలిసి మన మధు చెప్పినట్టుగా దీనిపైన సాధించేంత వరకు ఎక్కడైతే చెరువు ప్లేస్ ఉందో అక్కడే మన ఉద్యమం కూడా కొనసాగుతూ ఉండాలి. డ్యూటీలు వేసుకొని రోజుకో గ్రామం చొప్పున అనుకొని ఆ గ్రామాల వాళ్ళు చెరువును పూడ్చడానికి వీలు లేకుండా కావాల్సినటువంటి పద్ధతుల్లో మనం అక్కడ వాళ్ళని ఆపేసేటటువంటి పరిస్థితులు కూడా చేయాలి. మరోవైపున ఈ రకంగా అన్యాక్రాంతం అవుతా ఉందనే విషయాన్ని రెవెన్యూ వారికి, పోలీసు వారికి ఇప్పటికే తెలియజేసినప్పటికీ మళ్లీ ఇంకోసారి సంబంధిత అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళదాం. దాన్ని ఏ రోజుకు ఆ రోజు ఉద్యమం ఎప్పుడైతే కొనసాగుతూ ఉంటుందో, ఆ ఉద్యమం ఫలప్రదం అవుతూ ఉంటుందో, ఇక్కడ సాహసోపేతంగా ఈ చెరువును అన్యాక్రాంతం చేయలేమనే పద్ధతుల్లో వాళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది. రికార్డులో ఎన్ని రకాలుగా ఉన్నా ఫిజికల్ గా ఎలా ఉందనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఫిజికల్ గా చెరువు, ఆ చెరువు తాగునీటి కోసం ఉపయోగపడేటువంటి చెరువుగా అనేక 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి చెరువుని కొన్ని రోజుల్లోనే లాగేసుకునేటటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదని మనం గుర్తుపెట్టుకోవాలా. అందుకని దీంట్లో మొత్తం చదివాం. ఇచ్చినటువంటి ఆ కాగితంలో, పేపర్లో వివరాలన్నీ రాశారు. ముందోళ్లు త్యాగం చేసి రోడ్డేస్తే, దీపాలు వెలిగిస్తే వెనకోడొచ్చి ఆ దీపాలు ఆర్పేసి రోడ్డు పడగొట్టినట్టుంది. ఇదంతా అగాధం తవ్వినట్టుంది. అందువల్ల ఏంటంటే మనం దీని మీద అన్ని పార్టీలు, ఇదో పార్టీకి సంబంధించిన చెరువుగా ఇక్కడ అన్ని పార్టీలు ఉన్నాయి, అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. అందుకని రేపు మెమోరాండం ఇచ్చిన తర్వాత నా సలహా అయితే ఎల్లుండి నుంచి రోజుకో గ్రామం చొప్పున చెరువు గురించి గ్రామ సభలు పెట్టుకుంటా వెళ్ళండి. ఓ రోజు పొన్నకల్లు, ఓ రోజు తాడికొండ, ఇంకో రోజు ఇంకో ఊరు, అట్లా ఒక వారం రోజుల పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ఈ చెరువు రక్షణ కోసం ఈ గ్రామాల ప్రజలందరినీ కూడా కదిలించేటటువంటి ప్రయత్నాన్ని చేయాలి. దానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఐక్య కార్యాచరణ కమిటీ ఏదైతే ఉందో ఆ ఐక్య కార్యాచరణ కమిటీ దాన్ని సాధించుకునే ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఇవాళ ఎక్కువ ఉద్యమాలు చూస్తా ఉన్నాం, అనేక రూపాల్లో జరుగుతూ ఉన్నాయి. ఏదన్నా ఒక రిక్షా వాడు రిక్షాగా చేస్తే 100 మంది రిక్షా వాళ్ళు బయలుదేరుతున్నారు. ఒక ఆటో వాడి పైన కేసులు రాస్తా ఉంటే ఆటో వాళ్ళందరూ చలో కలెక్టరేట్ అంటున్నారు. మరి 100 ఏళ్ల ఈ మండల ఆస్తిని, ఈ మండలం మొత్తానికి సంబంధించినటువంటి చెరువుని, ముఖ్యంగా తాడికొండ, అలాగే పొన్నకల్లు, ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ఆస్తిని ఎవరో ఒకళ్ళిద్దరు వచ్చి కబ్జా చేస్తుంటే మనం చూస్తా ఉంటే మనం ఉండి లేనట్టు లెక్క అవుతుంది తప్ప మరొకటి కాదనేది గుర్తుపెట్టుకోవాలా. రాజకీయంగా ఎవరు రాజకీయాలు వాళ్ళకు ఉండొచ్చు, తీసేయండి. కానీ తాగే నీటికి కులాలు లేవు, తాగే నీటికి మతాలు లేవు, తాగే నీటికి రాజకీయ జెండాల రంగులు లేవు. అందువల్ల అందరం కూడా దీని మీద రేపు ఉదయం మళ్ళీ ఇక్కడి నుంచి ఊరేగింపుగా అందరమే ఎవరి శక్తి మేరకు వాళ్ళు, తెలుగుదేశం వారు గాని, టీడీపీ వారు, సిపిఎం వారు, ఇంకా ఏ పార్టీలు ఉంటే వాళ్ళు, ఏ పార్టీ కానీ చెరువు రక్షణలో కలిసి వచ్చేటటువంటి పెద్దలు అందరిని కూడా కలుపుకొని ఈ రోజు మొత్తం కృషి చేయండి. రేపు ఉదయం 11ంటికి ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్లి మనం ఎంఆర్ఓ గారిని కలిసి చెరువు పరిరక్షణ కమిటీ తరఫున మెమోరాండం ఇచ్చిన తర్వాత, ఆ తర్వాత మంత్రుల్ని, సంబంధిత అధికారుల్ని వన్ బై వన్ అట్లా చేసుకుంటూ పోదామని, అలా నిర్వహించే పోరాటానికి సిపిఐ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.